అమరావతి పునః ప్రారంభానికి వేళయింది. ముహూర్తం మరెంతో దూరం లేదు. జస్ట్ 1 మంత్ కీ బాత్. ఎస్, 30 రోజుల్లో బ్రహ్మాండమైన వేడుక జరగబోతోంది. అమరావతి ఊపిరి పీల్చుకునేలా ప్రధాని మోదీ ఏపీ పర్యటన ఖరారైపోయింది. సమయం లేదు మిత్రమా అన్నట్టుగా ప్రధాని పర్యటన నేపథ్యంలో ఏర్పాట్లు, సమీక్షలతో అధికారులు కూడా సందడి చేసేస్తున్నారు.
I am assuring you, very soon I am inviting Honorable Prime Minister for relaunching the programs, infrastructure and development. 40,000 crores for roads, road construction and building construction.
Viksit భద్లో Swarnandhra vision 2047 made in Andhra రాజధాని అమరావతి పునఃప్రారంభ మహోత్సవానికి వేళైంది. సీఎం చంద్రబాబు ఆహ్వానం మేరకు ప్రధాని నరేంద్ర మోదీ ఏపీ పర్యటన ఖరారైంది. ఏప్రిల్ 15న అమరావతి రాజధాని నిర్మాణ పనులకు శంకుస్థాపన చేయనున్నారు ఆయన. ఈ వేడుకే వేదికగా రాష్ట్రంలో 1,00,000 కోట్ల నిధులతో అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టాలని లక్ష్యంగా పెట్టుకుంది కూటమి ప్రభుత్వం. అంతర్జాతీయ స్థాయిలో అమరావతి రాజధాని నిర్మాణం చేపట్టేలా సీఎం చంద్రబాబు దిశానిర్దేశంలో క్యాపిటల్ రీజియన్ డెవలప్మెంట్ అథారిటీ ఇప్పటికే సమగ్ర ప్రణాళికను రూపొందించింది. మొత్తం 62,000 కోట్ల రూపాయల అంచనా వ్యయంతో 3 ఏళ్లలో పూర్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది సిఆర్డీఏ. అమరావతి రాజధాని నిర్మాణానికి సంబంధించి 73 పనులకు సిఆర్డీఏ అథారిటీలో ఇప్పటికే అనుమతి లభించింది. ఇటీవల 59 పనులకు 37,702 కోట్ల రూపాయల విలువైన టెండర్లకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది. అమరావతి సెల్ఫ్ ఫైనాన్స్ ప్రాజెక్ట్ అని మరోసారి స్పష్టం చేశారు మున్సిపల్ మంత్రి నారాయణ.
73 వర్క్స్కి గత అథారిటీలో క్యాబినెట్లో 48,012 కోట్లకి యాక్చువల్గా అప్రూవ్ తీసుకున్నాం. 59 టెండర్లు యాక్చువల్గా నిన్నటికి ఓపెన్ చేశారు. 37,702.15 కోట్లు ఆ టెండర్ వాల్యూ నిన్న ఓపెన్ చేశాం. ఇవాళ అథారిటీలో పెట్టి అథారిటీ అప్రూవ్ తీసుకున్నాం. వాళ్ళకి ఇమీడియట్గా లెటర్ ఆఫ్ ఇండెంట్ ఇవ్వటం జరుగుతుంది. వాళ్ళు వర్క్స్ టేకప్ చేయడం జరుగుతుంది.
అమరావతి నగరంలో ప్రస్తుతం సిఆర్డీఏ దగ్గర 6,203 ఎకరాల భూములున్నాయి. వీటిలో దాదాపు 1,300 ఎకరాలను వివిధ సంస్థలకు ఇవ్వనుంది ప్రభుత్వం. దాదాపు 4,000 ఎకరాలు అభివృద్ధి చేసిన ల్యాండ్ను వేలం ద్వారా విక్రయించి రాజధాని నిర్మాణానికి నిధులు సమకూర్చే ప్రయత్నాల్లో ఉంది ఏపీ ప్రభుత్వం. 2028 నాటికి రాజధాని నిర్మాణం పూర్తి చేస్తామని ఇటీవల అసెంబ్లీలో కూడా ప్రకటించారు మంత్రి నారాయణ. రాజధానిలో సగానికి పైగా నిర్మాణం జరిగిన అధికారుల భవనాలను ఏడాదిన్నరలో, మిగతావి 2 ఏళ్లలో పూర్తి చేస్తామన్నారు. అసెంబ్లీ, సెక్రటేరియట్, హైకోర్టు నిర్మాణాన్ని 3 ఏళ్లలో పూర్తి చేస్తామని చెప్పారు మంత్రి.
ట్రంక్ రోడ్స్ అంటే మెయిన్ రోడ్స్ ఉంటాయి అధ్యక్ష. 165 మీటర్ల 165 అడుగుల వెడల్పు, 185 అడుగుల వెడల్పు రోడ్స్ ఉంటాయి. అవి 2 సంవత్సరాలు పూర్తవుతాయి అధ్యక్ష, మెయిన్ రోడ్స్.
ఎల్పిఎస్ రోడ్స్ అని రైతులకు ఏదైతే ప్లాట్లు ఇచ్చామో వాటి లోపల రోడ్స్, డ్రైన్స్ అవన్నీ కూడా 3 సంవత్సరాలు పూర్తి చేస్తాం అధ్యక్ష.
అమరావతి నిర్మాణ పనులకు శంకుస్థాపన సహా ప్రధాని మోదీ చేతుల మీదుగా రాష్ట్ర వ్యాప్తంగా మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభింపచేయాలని భావిస్తోంది ఏపీ సర్కార్. ఆ దిశగా ప్రణాళికలను, ఏర్పాట్లను సిద్ధం చేస్తోంది సిఆర్డీఏ. మంత్రి నారాయణ అధికారులతో ఎప్పటికప్పుడు సమీక్షలు నిర్వహిస్తున్నారు. ప్రధాని మోదీ పర్యటన ద్వారా అమరావతి నిర్మాణ పనులు వేగవంతమవుతాయని, రాష్ట్ర అభివృద్ధికి ఇది కీలకమైన అడుగు అని భావిస్తోంది ఏపీ సర్కార్. ఇప్పుడు అందరి చూపు అమరావతిపైనే. ఏప్రిల్ 2వ వారం 15వ తేదీ ప్రధాని పర్యటన నేపథ్యంలో అన్ని దారులు అమరావతి వైపే.